Hi friends, welcome to the channel profitmaster.in. నేను ఆర్పి. ఈ వీడియోలో 9th మేకి నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్, దాంతోపాటుగా కొన్ని స్టాక్స్కి టెక్నికల్గా లెవెల్స్ చూద్దాం. సో ఈ రోజు market opening gap down open అయింది. సో తర్వాత రికవరీ అయింది, లోయర్ లెవెల్ నుంచి రికవర్ అయింది, బట్ హెవీ మొమెంటం లేదు. హైయర్ సైడ్లో మళ్ళీ సెల్లింగ్ ప్రెషర్ వచ్చింది. సో మంత్లీ పివోట్ లెవెల్కి దగ్గరలోకి వచ్చిన తర్వాత మళ్ళీ సెల్లింగ్ ప్రెషర్ వచ్చింది. ఇక్కడ మనం 22,300 కొంత టెక్నికల్గా సపోర్ట్ లెవెల్ అనుకున్నాం ఇంతకుముందు. సో ఆ లెవెల్ కన్నా జస్ట్ పైన క్లోజ్ అయింది, బట్ ఓపెన్ డౌన్ అయినా కానీ ఓవరాల్గా బయాస్ నెగిటివ్ ఉంది. సో ఇంకొకటి, ఈరోజు closing 50 days simple moving average దగ్గర క్లోజ్ అయింది. సో రేపు గ్యాప్ అప్ ఓపెన్ అయ్యి ఈ లెవెల్ కన్నా పైన ఉంటే మాత్రం 22,400 450 లెవెల్స్ వరకు వెళ్ళొచ్చు. అయితే డౌన్ సైడ్ మనకి ఇప్పుడు ఇమీడియట్ సపోర్ట్ ఈరోజు లో ఇమీడియట్ సపోర్ట్ లాగా ఉంటుంది. సో ఈరోజు లో వచ్చి 22,187. సో దీన్ని బ్రేక్ చేస్తే మాత్రం 22,080 వరకు డౌన్ సైడ్కి రావచ్చు. అప్ సైడ్ మాత్రం కొంచెం కాషియస్గా ఉండాలి మనం లాంగ్ సెంట్రీస్ తీసుకునేటప్పుడు, ఎందుకంటే వొలటాలిటీ చాలా ఎక్కువ ఉంది అండ్ ఇండియా విక్స్ 17% కన్నా ఎక్కువ ఉంది. సో మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఓవరాల్గా వొలటాలిటీ ఎక్కువ ఉంటుంది, బట్ లోయర్ లెవెల్లో మాత్రం కొంత బయింగ్ ప్రెషర్ వస్తుంది, అది మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ మనం బ్యాంక్ నిఫ్టీ గురించి చూద్దాం. సో బ్యాంక్ నిఫ్టీ ఈరోజు క్లోజింగ్ మన కీ లెవెల్ కన్నా కింద క్లోజ్ అయింది. ఇప్పుడు కీ లెవెల్ షిఫ్ట్ అయిపోతుంది. ఇది కీ లెవెల్ వచ్చి ఇప్పుడు మనకి 48,750. సో 48,750 కన్నా కింద ఉన్నంత వరకు కూడా మనం నెగిటివ్ బయాస్తోనే ట్రేడ్ చేయొచ్చు. ఒకటి ఇప్పుడు immediate resistance last closing last opening price అనుకోవచ్చు మనం ఇక్కడ అరౌండ్ 48,280 ఈ లెవెల్ స్ట్రాంగ్ రెసిస్టెన్స్ లాగా ఉండొచ్చు. దీన్ని బ్రేక్ చేస్తే మాత్రం ఒక 300-400 పాయింట్స్ అప్ సైడ్కి వెళ్ళొచ్చు. సో ఇక్కడ మనకి వీక్లీ పివోట్ లెవెల్ ఉంది, అది మనకి ఇంపార్టెంట్ లెవెల్. ఇది మనకి 20 day simple moving average. So ఈ 20 day simple moving average కన్నా పైకి వస్తే మాత్రం ఒక 300-400 పాయింట్స్ జంప్ ఉంటుంది షార్ప్గా. సో ఇప్పుడు డౌన్ సైడ్ మనకి సపోర్ట్ 47,600, దాని తర్వాత 47,500, ఈ రెండు లెవెల్స్ మనకి సపోర్ట్ లాగా ఉంటాయి. ఓవరాల్గా బయాస్ నెగిటివ్ ఉంది, కొంచెం జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోవాలి. హైయర్ లెవెల్స్లోకి వచ్చినప్పుడు మనం షార్టింగ్ ఆపర్చునిటీ కోసం ప్లాన్ చేసుకోవచ్చు బ్యాంక్ నిఫ్టీలో. నెక్స్ట్ కొన్ని స్టాక్స్కి టెక్నికల్గా లెవెల్స్ చూద్దాం. ఈ స్టాక్ వచ్చి హిందుస్థాన్ జింక్. దీంట్లో ఈరోజు స్ట్రాంగ్ మూమెంటం కనపడ్డది. లాస్ట్ 2 days కొంత పుల్ బ్యాక్ ఇచ్చింది, ఒక ర్యాలీ వెళ్ళింది, స్ట్రాంగ్ ర్యాలీ వెళ్ళిన తర్వాత ఒక చిన్న పుల్ బ్యాక్ ఇచ్చి ఫర్దర్గా ఎక్స్టెండ్ అవుతుంది. సో దీంట్లో ఒక బ్రేక్అవుట్ ట్రేడ్ కోసం ప్లాన్ చేయొచ్చు మనం. సో ఇది బ్రేక్అవుట్ లెవెల్ ఈరోజు క్లోజింగ్ బ్రేక్అవుట్ 470. సో ఓపెనింగ్ 470 కన్నా పైన ఓపెన్ అయితే ఒక చిన్న పుల్ బ్యాక్ వస్తే దాన్ని మనం లాంగ్ ఎంట్రీ కింద ప్లాన్ చేసుకోవచ్చు. 456 వీక్లీ పివోట్ లెవెల్, దీనికన్నా కింద మన స్టాప్ లాస్ ఉండాలి. హైయర్ లెవెల్లో మనం ఫిబొనాచి ఎక్స్టెన్షన్ లెవెల్స్ చూస్తే సో ఇక్కడ నుంచి ర్యాలీ వెళ్ళింది. ఈ ర్యాలీ కొంత కరెక్ట్ అయింది. కరెక్ట్ అయిన తర్వాత ఎక్స్టెండ్ అవుతుంది. ఆల్మోస్ట్ 61.8% ర్యాలీని ఎక్స్టెండ్ చేసింది. తర్వాత 100% రీట్రేస్మెంట్ లెవెల్ కోసం చూడాలి మనం. సో అది వచ్చి 518 దగ్గర ఉంది. సో ఇది స్ట్రాంగ్ రెసిస్టెన్స్ లాగా ఉండటానికి అవకాశం ఉంది. సో ఈ లెవెల్ దగ్గరికి వచ్చినప్పుడు మనం ప్రాఫిట్ బుక్ చేసుకోవచ్చు. ఇది హిందుస్థాన్ జింక్. పుల్ బ్యాక్ లో మాత్రమే బై చేయాలి, లేదా టోటల్ బ్రేక్అవుట్ దగ్గర బై చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక స్టాక్ కూడా చూద్దాం. స్టాక్ వచ్చి వరుణ్ బ్రేవరేజెస్ VBL. So దీంట్లో ఈ రోజు ఒక స్ట్రాంగ్ మొమెంటం చూసాం. ఇంకొకటి ఈరోజు లో ఏదైతే ఉందో 50 day simple moving average and ఇది monthly pivot level, next weekly pivot level. So monthly pivot level కన్నా ఒక 5 పాయింట్స్ దగ్గరలో 20 day exponential moving average ఉంది. So all moving average cluster, ఈ క్లస్టర్ని బ్రేక్ చేసి ఈరోజు వీక్లీ పివోట్ కన్నా పైన క్లోజ్ అయింది, మంత్లీ పివోట్ కన్నా కూడా పైన క్లోజ్ అయింది. సో ఇప్పుడు ఈ ప్యాటర్న్ ఏదైతే ఉందో ఇది కొంచెం పవర్ఫుల్ ప్యాటర్న్ లాగా అనుకోవచ్చు మనం. సో ఇది హైయర్ లెవెల్ వెళ్ళటానికి అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఒక హర్డిల్ ఉంది 1517 నుంచి 1540 వరకు. కాకపోతే ఇప్పుడున్న మొమెంటం వైజ్ చూస్తే రాబోయే రోజుల్లో దీన్ని క్రాస్ చేయడానికి ఎక్కువ అవకాశం ఉంది. సో ఈ రోజు లో ఏదైతే ఉందో 50 DMA, దాన్ని మన స్టాప్ లాస్ లాగా ప్లాన్ చేసుకోవచ్చు. సో హైయర్ లెవెల్లో 1600 దగ్గర కొంత టెక్నికల్ రెసిస్టెన్స్ ఫేస్ చేయొచ్చు. అక్కడికి వచ్చినప్పుడు మనం ప్రాఫిట్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇది వరుణ్ బ్రేవరేజెస్. సో రేపు వీడియోలో మళ్ళీ రెండు స్టాక్స్ నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ గురించి చూద్దాం. Thank you అండి. Thank you so much for watching this video.
Please like, subscribe and share our videos.